హాయ్ అండి. ఈరోజు మనము చాలా చాలా సింపుల్ అండ్ టేస్టీ అద్భుతమైన రుచిగల ఒక ఫుడ్ బ్లాగ్ అయితే చూసేద్దామండి. ఇలా చూడండి, ఇది పలచని ఉప్మా అండి. ఒక గ్లాస్కి 5 గ్లాసులు వాటర్ వేసి చేస్తామన్నమాట, అద్దరిపోతుంది. దీనిపైన నెల్లూరు స్పెషల్ కారప్పొడి మనము వేస్తామన్నమాట. ఉప్మా అంటే ఉప్మా కాదన్నట్టు అద్దరిపోతుంది అనమాట. నెల్లూరు స్పెషల్ కారప్పొడితో మరింత రుచి పెరుగుతుందన్నమాట అండి ఈ ఉప్మా. మనం తినాలనిపిస్తుంది అనమాట. ఉప్మాని తీసి పడేయనక్కర్ లేకుండా అంత బాగుంటుందన్నమాట ఈ కారపొడి పైన వేసుకుని తింటే. నెక్స్ట్ సేమియా అనమాట అండి. ఫస్ట్ మనం సేమియా తినేసిన తర్వాత అప్పుడు ఇలా ఉప్మా తింటే ఈ రెండింటి కాంబినేషన్ అద్దరిపోతుంది. సేమియా కూడా చాలా ఈజీగా అయిపోతుంది, మనకి చాలా చలువ కూడా చేస్తుంది అనమాట. అద్దరిపోతుందండి. ఇలా బెల్లం వేసి చేస్తామన్నమాట ఈ సేమియా. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇలాగా సేమియా విత్ ఇలా పలచని ఉప్మా పైన నెల్లూరు స్పెషల్ కారపొడి అనమాట అండి. బ్రేక్ఫాస్ట్ అయితే అద్దరిపోయిందండి. ఇలా సేమియా ఇలా ఉప్మాతో అయితే బ్రేక్ఫాస్ట్ అయితే మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసామండి. ఇప్పుడు ముందుగా మనము సేమియా చాలా ఈజీ అండి. నేను ముందైతే నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అయితే వేయించేసుకున్నాను. సేమియా వేయించిన తర్వాత ఒక గ్లాస్కి 3 గ్లాసులు పాలు పోసేసి అందులోను చిన్న మనం వేయించుకున్న సేమియాలోనే నేను పాలు పోసేసాను. చిన్న సగ్గుబియ్యం వేసేసి ఉడికించి కోరిన బెల్లం అండి. నేను బెల్లంతోనే సేమియా చేస్తాను. చాలా ఈజీ, అందరికీ తెలిసిన సేమియా, అందరికీ తెలిసిన ఉప్మా. చాలా ఈజీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అనమాట అండి ఈరోజు. ఇలా వేడి వేడిగా ఇలా సేమియా వేసుకుని తింటే అద్దరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఉప్మా కూడా అందరికీ తెలిసిందే అండి. ఇలా పాత్ర పెట్టుకొని ఆయిల్ వేసుకుని మనం పోపు దినుసులు వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, మనము ఎన్ని కావాలంటే అన్ని వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. నేను ఓన్లీ మినపప్పు, శనగపప్పు, పచ్చిమిరపకాయ చీరుకులు, ఉల్లిపాయ చీరుకులు ఇవి మగ్గిన తర్వాత వాటర్ వేసేసి నూక వేసేసాను. ఫైనల్గా లాస్ట్లో నెయ్యి వేసేసాను. ఒక గ్లాస్కి 5 గ్లాసులు వాటర్ వేసేసానండి. ఉప్పు చెక్ చేసేసుకొని నూక వేసేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుంది. ఉప్మా అంటేనే చాలా ఈజీ అండ్ టిఫిను, అందరికీ తెలిసిన టిఫినే. ఈ కొత్తిమీర ఫ్లేవర్తో ఈ పలచని ఉప్మా అయితే అద్దరిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది అన్నమాట. మనం దీనిపైన ఈ నెయ్యి ఫ్లేవర్తో పైన వేసిన నెల్లూరు స్పెషల్ కారపొడితో ఈ ఉప్మా టేస్ట్ అద్దరిపోతుంది అనమాట అండి. చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ లంచ్లోకి అయితే ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే చాలా బాగుందనమాట. సేమియా విత్ ఒక ఉప్మాతో అదిరిపోయింది. నెక్స్ట్ లంచ్లోకి అయితే ఓన్లీనండి చాలా ముద్దరి చేప అనమాట. చాలా చాలా ముదరిది. బొర్రలు చిన్నిగా ముక్కలు తక్కువేనండి, బుర్రలో ఎక్కువ అనమాట. బుర్రలు తల తల అంటారు కదండి, చేప తల అనమాట. ఆ పులుసు అనమాట అండి. ఓన్లీ దాంతోనే ఈ పులుసు అనమాట. ముక్కలు వేరేగా ఫ్రై చేద్దామని ముక్కలు ఉంచామండి. ఆ డిష్ కూడా మనము చూద్దాము. ఇందులో ముందుగా అయితే అందరికీ తెలిసిందేనండి, చేపల పులుసు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు వేసాను. మెత్తగా మిక్సీ పెట్టి 2 చిన్న ఉల్లిపాయలు కూడా కచ్చపచ్చగా పేస్ట్ చేసేసుకున్నాను. ఇలా పాత్ర పెట్టుకుని నువ్వుల నూనె వేసుకొని కరివేపాకు, పచ్చిమిరపకాయ చీరికలు, మనం మిక్సీ పెట్టుకున్న మసాలాతో సహా వేసుకున్న ఆనియన్ పేస్ట్ వేసేసుకొని పసుపు, కారము వేసుకుని మగ్గించేసుకొని నేను చేపలను శుభ్రంగా వాష్ చేసుకున్న బొర్రలు, తోకలు అనమాట అండి. చాలా చాలా ముదర చేప అండి. మా చిన్నప్పుడైతేనా బొర్ర పెళ్ళి కాని క్రితం అయితే బుర్ర అంటే ఇష్టం ఉండదన్నమాట అండి. అమ్మ బుర్రలు పిల్లలకి వేయదు కదండి. అప్పుడు నాకు ఆ బుర్ర టేస్ట్ అంటే అసలు తెలియదు అనమాట. పెళ్ళయిన తర్వాత ఈ బుర్ర తింటుంటే అదిరిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. నాకు యాక్చువల్గా బుర్రను ముక్కలుగా కోయకుండా ఏదైతే ఇలాగ మధ్యలోకి బుర్రను కట్ చేసేసారనమాట. కట్ చేయకుండా బుర్రలాగా ఉంటుంది చూడండి, ఆ బుర్ర తింటుంటే అదిరిపోతుంది అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నాకు ఇప్పుడైతే నాకు బుర్ర అయితే చాలా చాలా బాగా నచ్చుతుందనమాట. ఈ నేను ఉప్పు కారం పెట్టించుకుని చేపలను ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఈ బుర్రలు, ఈ తలకి, తోకలకి కొంచెం మధ్యలో చిన్న నడుము ముక్కలు కూడా ఉన్నాయండి. ఇవి వేసేసి చింతపండు కూడా జ్యూస్ వేసేసుకుని ఫైనల్గా బెండకాయలు, మామిడికాయ ముక్కలు వేస్తామన్నమాట. ఈ బెండకాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు ఉడికి రైస్లో మనం తింటూ ఉన్నప్పుడు తగులుతుందండి, అద్దరిపోతుందనమాట. చాలా చాలా బాగుంటుందండి ఈ చేపల పులుసు. ఫైనల్గా ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత కొత్తిమీర వేసేసుకుంటే చాలా ఈజీగా చేపల పులుసు అయిపోతుంది. చికెన్ కూర కన్నా చేపల పులుసు చాలా త్వరగా అయిపోతుంది. ముక్క ఇప్పుడు వాటర్ మాత్రం పర్ఫెక్ట్గా వేసుకోవాలండి, లేకపోతే ముక్క విడిపోతుంది. చేపల కూరకి ఇది ఒక్కటే మైనస్, వాటర్ ఎక్కువ అయిందంటే చేప విడిపోతుంది. పర్ఫెక్ట్గా వాటర్ వేసుకోవాలి. ఆ పులుపు కారం సరిపోతే ఇంక చేపల పులుసు అద్దరిపోతుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఫుడ్ బ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా చేపల పులుసు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అద్దరిపోయింది, మధ్యాహ్నం లంచ్ కూడా అద్దరిపోయింది. Thank you for watching.